నెల్లూరు జిల్లాలో చివరి మండలంగా ఉన్న కలువాయి రెవెన్యూ సమస్యలు అనేకమున్నాయి. కలువాయిని తిరుపతిలో కలపొద్దంటూ కలువాయి మండల ప్రజలు కదం తొక్కారు. సందర్భంగా కలువాయికి ఉద్యోగులు వచ్చే పరిస్థితి లేదు. నీటి సమస్యలు వచ్చే అవకాశం కూడా లేదు. సోమశిల జలాశయం నీరు, కాలువలు అన్ని నెల్లూరు జిల్లాలో ఉండి మేం మాత్రం తిరుపతి జిల్లాలోకి పోవటం దారుణమని మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనోభావాలు, సంస్కృతి అనేవి వేరని, భౌగోళికంగా తిరుపతి అనేది సుదూరమని, తమ ప్రాంతాన్ని తిరుపతిలో కలపొద్దంటూ మహిళా సర్పంచ్ కలెక్టర్ కాళ్లు మొక్కింది.
మా ప్రమాదమా మా ప్రమాదమా మా ప్రమాదమా మా ప్రమాదమా.
మా ప్రజలు ఎంత జీవితం మేము ఈరోజు జగనన్నటువంటి ఆఫీసు లేకపోతే ఈరోజు హెడ్ క్వార్టర్లో జిల్లా హెడ్ క్వార్టర్ మా రోజు సమయంలో మా ఈరోజు నెల్లూరు జిల్లా చిట్ట చివరి మండలం అయిందని మా మండలానికి సరైనటువంటి అధికారులు ట్రాన్స్ ట్రాన్స్ఫర్ సమయంలో అధికారులను తెచ్చుకోవాలి. మాకు చాలా కష్టంగా ఉంది. ఈరోజు మా ఆఫీసులు అన్నీ ఖాళీ, చాలామంది డిప్రెషన్లో అయిపోయారు. ఒకవేళ వచ్చినా ఎవరు వస్తారంటే ఆరు నెలలకు తొమ్మిది నెలలకు
మా ప్రమాదమా.
ఇరవై మంది మాకు ఇరవై పంచాయతీలు సార్, ఇరవై సర్పంచులు ఇచ్చారు.